ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు, మూడో బహుమతి పదిహేను వేల రూపాయలు, నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయలు, ఐదో బహుమతి పదివేల రూపాయలు, ఆరో బహుమతి తొమ్మిది వేల రూపాయలు, ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి ఏడు వేల రూపాయలు, తొమ్మిదో బహుమతి ఆరు వేల రూపాయలు, పదో బహుమతి ఐదు వేల రూపాయలు, పదకొండో బహుమతి నాలుగు వేల రూపాయలు. జాలాది వెంకటరామయ్య గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఆరు జతలకు కూడా కన్సలేషన్ బహుమతులు పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని నారిశెట్టి గురు గురుమూర్తి గారి జ్ఞాపకార్థం వారి యొక్క సతీమణి గోవిందం గారు, వారి కుమారుడు రాఘవ గారు, సుద్దపల్లి సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు.
అన్నా అంజయ్య బాబాయ్ అన్నా అన్నా అంజయ్య బాబాయ్ స్కోర్ ఎంత? అంజయ్య బాబాయ్ అంజయ్య బాబాయ్ స్కోర్ ఎంత?
ప్రదర్శన పూర్తయిన వెంటనే కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలకు రేపు మధ్యాహ్నం ప్రదర్శన జరిగే సమయంలో బహుకరణ జరుగుతుంది.
మూడు వేల ఫస్ట్ అయ్యానా ఉండేది? ఇప్పుడు ఎన్నో ప్లేస్లు ఉన్నాయి? రెండులో ఉన్నాయా? మూడు వేలు వేసినంట అన్న. పదకొండు అయిపోయినాయి.
ఆగండి, నేను చెప్తా నేను చెప్తా ఆగు చిన్నగా. అచ్చమ్మ అన్నయ్య అన్నయ్య మన ఎద్దు లెక్క ఉంది కదా ఆ చివరిదే తోపు. అయ్యా కాడి ఫస్ట్
రాజుగారు ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరణకు, మెమెంటో బహుకరణకు ఆహ్వానించాలండి.
నా ఆ ఫస్ట్ బండ కదులకి ఆ కాడి ఇరిగిపోయింది చూస్తున్నారా?
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకు గుంటూరు మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ తోట శ్రీనివాసరావు గారిని, అలాగే చేబ్రోలు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తోట రామయ్య గారిని, వీరిద్దరిని కూడా ఎడ్ల జత యజమానికి మెమెంటోతో పాటు శాలువాతో సత్కారం చేయడానికి సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వీరిని విచ్చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇదెన్నో జత?
పన్నెండు.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానికి ధూళిపాల వీర చౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు ఎడ్ల జత యజమానిని శాలువతో సత్కరించడానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చేబ్రోలు తోట రామయ్య గారిని, అలాగే గుంటూరు పంచాయత్ మాజీ వైస్ చైర్మన్ తోట శ్రీనివాసరావు గారిని కూడా సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. తోట శ్రీనివాసరావు గారు లేకుండా కోర్టులకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తోట శ్రీనివాసరావు గారు మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ తోట శ్రీనివాసరావు గారు లేకుండా కోర్టులకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
బాబా తీసుకురయ్యా మేమెంటన్నో గిఫ్ట్లు.
ఏర్పాటు చేసింది. ఈ జామర్లు శాటిలైట్ బేస్డ్ నావిగేషన్ ప్లాట్ఫామ్స్ ను అడ్డుకోగలిగే సత్తా కలిగి ఉంటాయి. రష్యా, అమెరికా, చైనా సొంత నావిగేషన్ వ్యవస్థలను తయారు చేయగా వాటినే పాకిస్తాన్ వాడుకుంటోంది. ఈ మూడింటిని కూడా భారత్ ఏర్పాటు చేసిన జామర్స్ బ్లాక్ చేయగలవు. దీంతో పాకిస్తాన్ భారత్లోని లక్ష్యాలను కానీ విమానాలను కానీ టార్గెట్ చేయడం అంత సులువుగా కుదరదు. బార్డర్ దగ్గర ముఖ్యంగా పశ్చిమ ప్రాంతంలో ఈ అడ్వాన్స్డ్ జామింగ్ సిస్టమ్స్ ని భారత్ ఏర్పాటు చేసింది. మరోవైపు బుధవారం భారత ప్రభుత్వం పాక్ విమానయాన సంస్థలకు
ధన్యవాదాలండి తోట రామయ్య గారికి.
ఎక్కడ? ఏ ఊరు? ఎప్పుడు? ఎన్నో తారీఖు? ఐదా? ఏంటిది అది?
సౌండ్ తగ్గి.
యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘవ సర్పంచ్ నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు. మీ జత బయలుదేరి రావాలండి, తీసుకురావాలి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎక్కడన్నది? నువ్వు పెడుతున్నావా? వెళ్తావా?
తమ్ముడు సౌండ్ తగ్గి. అరే చిన్న రే
ఏ ఏరియా? ఏ ఏరియా?
యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘమ్మ గారు, సర్పంచ్ నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, agriculture marketing committee vice chairman గారు, గుంటూరు. మీ జత రెడీగా ఉండాలి.
ఇస్తానారా? పోతున్నావా?
ఊడిపోయింది అది. వాళ్ళకి చెప్పండి, కమిటీ వాళ్ళకి ఇస్తారు అన్నా.
యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసెఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కమిటీ వాళ్ళు చెప్పండి, ఇంకోటి ఇస్తారు. చర్నాకోళ్ళు ఇంకోటి ఇస్తారు, కమిటీ వాళ్ళకి అడగండి. అది ఊడిపోయింది అది అన్నా, తీసుకురా అన్న వెళ్ళి. తమ్ముడు సౌండ్ తగ్గి. ఆ ఫోన్ లాక్ మార్చేసి మొత్తం పాస్వర్డ్ అన్ని మార్చేస్తా.
బసవయ్య రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
సరైన వాడిని తీసుకొచ్చావు నువ్వు. తీసుకొచ్చినోడు కంట్రోల్ చేయాలా? కాపీరైట్లు పడితే ఏంటి పరిస్థితి? మాత్రం తెలుసు కాదు, కాపీరైట్లు పడతాయి. వీడియో పెట్టి కూడా డిలీట్ చేయాలా?
పదమూడవ జత వారు బయలుదేరి రావాలి.
ఎవరు పిల్లలు అయితే ఏమి పని చేసేటప్పుడు ఆపేస్తే
బ్రో ఆబ్జీ ఆబ్జీ
క్లైములు పడ్డాయి అనుకో, వీడియోలు పెట్టి కూడా వేస్ట్, డిలీట్ చేయాలా? ఎందుకు
ఆబ్జీ దో.
తెలిసి కూడా నువ్వు ఏంది
ఓ నేనేం చేశాను?
మరి చెప్పాలి, తీసుకొచ్చి నువ్వేగా చెప్పాలా?
ఇంట్లో
ఐదు నిమిషములు ఉన్నది.
అయ్యా మీరు వాళ్ళు ఎవరు ఎవరిని ఏమన్నా మాకండి అయ్యా.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏనా?
యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసెఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కీర్తిశేషుల తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత రావాలి.
లైవ్ కట్ చేసేసి నెంబరింగ్ చేసేసి అంతే. ఈ రూట్లో తెలుసుగా, రూట్లో నెంబర్ ఆన్ చేసి లాగబడిపోతే కష్టం, లాగబడిపోతే
నేను నొక్కితే గుర్తులే, నేను నొక్కుతానే.
నాలుగు నిమిషములు ఉన్నది.
అంతేనయ్యా, మీరు మా ఛానల్ని ఎదగనీరు, మీరు మీరు మా ఛానల్స్ ఎదగనీరు. అందుకే నేను సగం తప్పుకుంది దీంట్లో నుంచి. ఎదుగుతుంటే గుళ్ళుకొని వస్తుంటారు. ఏమో ప్రశాంతంగా ఫీల్డ్ మార్చదంగా మనకు ప్రశాంతంగా.
పదమూడవ జత వారు రావాలండి. మూడు నిమిషములు ఉన్నది. యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసెఫ్ గారు గోగులమూడి. రెండు నిమిషములు ఉన్నది. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది.
ముప్పై సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రావాలండి, జత రెడీగా ఉన్నాయి. సమయము పూర్తయినది. ఏసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము పద్నాలుగు వందల అరవై అడుగుల మూడు అంగుళములు. పద్నాలుగు వందల అరవై అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి.